Welcome back to our channel friends. Today new video. అందరు కూడా ముక్కోటి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మనం వెళ్ళబోయేది తెలంగాణలో సిద్దిపేట జిల్లా, సిద్దిపేట నుండి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ దూరంలో నేదునూరు అనే గ్రామంలో ఈ టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. అనంతపద్మనాభస్వామి టెంపుల్ ఉత్తర ద్వారంతో మనం ఈరోజు దర్శనం చేయబోతున్నాము. అండ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. Let start today video. ఉదయం ఉదయము ఈరోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనము బ్రహ్మ సమయమున చేయాలి. ఇక్కడ దేవాలయంకి వచ్చాను చూడండి ఫ్రెండ్స్.
అక్కడ దీపం ప్రజలకి.
చూసారుగా ఫ్రెండ్స్, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అందరు కూడా. అందరూ కూడా ఆ విష్ణు యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఉత్తర ద్వార దర్శనం ముక్కోటి వైకుంఠ ఏకాదశి కంప్లీట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. See you.